Hi, hello, welcome to my channel SMS Pakka middle class family. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఇక్కడ గడపకి పెయింట్ వేసేసి ఉంది కదా, మా మదర్ వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా ఉందండి. అంటే నేను లాస్ట్ వీక్ ఫ్రైడే మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మా బాబుకి 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి అనమాట. సర్లే కదా అని చెప్పి వెళ్ళి చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి, పనులు చూసుకొని వద్దాం కదా అని చెప్పి వెళ్ళాను. వెళ్ళాక ఇట్లా కనపడేసరికి ఇంట్లో పెయింట్స్ కూడా ఉన్నాయి. మా అమ్మగారు ఏదో ఒకటి నీకు వచ్చినట్టో రానట్టో వేసేసాయంటే సరే కదా అని చెప్పి మొదలు పెట్టానండి. మొదలు పెట్టాక ఫస్ట్ 3 ఫింగర్స్ పెట్టా, తర్వాత 4 ఫింగర్స్ పెట్టా, అంటే గ్యాప్ చూసుకోవడానికి. అలా అని చెప్పి పెద్ద పెయింటర్ని కాదండి, నాకు అంత పెయింటింగ్ రాదు, అంత డిజైన్స్ కూడా ఓ తెగ అయితే వేసాను. సరే నాకు వచ్చినట్టు రానట్టు మొదలు పెడదాం కదా అని చెప్పి ఇట్లా తెల్లబొట్టు అలా ఎర్రబొట్టు ఒకటి పెట్టాను, రెడ్ కలరు వైట్ కలర్ పెట్టానండి. పెట్టిన తర్వాత దీన్ని ఎట్లా షేప్ చేయాలా అనేది అర్థం కాలేదు. ఎందుకంటే ఈ పెయింట్ బాగా లిక్విడ్గా ఉందండి. ఎంత షఫిల్ చేసినా ఎంత షేక్ చేసినా అస్సలు కొంచెం కూడా చిక్కగా అవ్వలేదన్నమాట. సరే కదా అని చెప్పి ఎట్లాగో పెట్టేసా కదా అని చెప్పి ఈ ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఇయర్ బడ్స్తో ఇట్లా డ్రాప్ షేప్లో పెట్టాను. అయినా సరే కారుతుందని చెప్పి దాన్ని కొంచెం పలుచగానే పెట్టానండి. అంటే ఇంత చిన్నది పెట్టినా ఇలా పాకిపోయినట్టుగా కారిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. సరే కదా అని చెప్పి మొత్తానికి అట్లాగో పెట్టానండి. ఇట్లా గ్రీన్ కలర్ పెయింట్తో ఇట్లా ఆకుల్లాగా ఇట్లా కాడలాగా వేసేసి సింపుల్గా తేల్చేసానండి. అలా అని చెప్పి పెద్ద పెయింట్ని కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు వచ్చినట్టు రానట్టు వేసా. అట్లా వేయటంలో మనకి అదొక సాటిస్ఫాక్షనే కదా. ఇక పోతే ఫైనల్గా ఇట్లా చేశానండి. మా అమ్మగారు వచ్చి ఏంటిది గడపకి గీతల్లాగా పెట్టవా అంటే లేదు పెడతానన్న. ఎలా పెట్టాలండి, దీనికి ఏమో మధ్యలో ఇట్లా ఎత్తుగా ఉంది, అటు ఇటు ఎడ్జెస్ వచ్చాయి అట్లా. సరే ఇటువైపు ఏమో ఇట్లా పెట్టి మొత్తానికి ఇట్లా అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత గీతలు పెట్టిన తర్వాత గీతలు పెట్టకపోతే గడప డిజైన్ అనేది పూర్తవ్వదు కదండి. నాకైతే అంతేనండి, గడపకి అందం అనేది ఇట్లా గీట్లు పెడితేనే. మొత్తానికైతే ఏదో విధంగా అటు ఇటు ఇటుదటు ఎలాగోలాగా చేశానండి. ఇక్కడ అర్ధచంద్రాకారంలో ఉంది కదండి, బొట్టు పెట్టిన తర్వాత ఇట్లా అర్ధచంద్రాకారంలో పెట్టు బాగుంటుంది అంటే సరే కదండి నేను పైన పెట్టను కిందే పెడతానని చెప్పి కింద పెట్టానండి. ఈ డిజైన్ ఎలా ఉందో చూసి చెప్పండి. నేను పెద్ద పెయింటర్ని అనుకున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పెయింటర్ని అయితే కాదు, డిజైన్ వేసే ఆర్టిస్ట్ని అయితే అసలే కాదు. నాకు వచ్చినట్టు రానట్టు మా అమ్మగారు పెట్టమన్నారు కదా అని చెప్పి కంప్లీట్ చేశాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.